రేపే గ్రహణం, అలానే pournami, అంతేకాదు శనివారంతో కలిసి వస్తుంది. ఈ చంద్రగ్రహణం pournami శనివారంతో కలిసి రావడం చాలా అరుదుగా జరుగుతుంది. ఈ pournami అనేది భారతదేశంలో కనిపిస్తుంది. ఈ పౌర్ణమికి పాక్షిక కాలం అనేది ఉంటుంది. కావున గర్భవతి స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి అని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. అలాగని చెప్పి భయంగా భయపడుతూ ఉండకూడదు. మీరు చాలా ఫ్రీగా ఉండవచ్చు. కాకపోతే గర్భిణీ స్త్రీలు ఎలాంటి వస్తువులు, కూరగాయలు కట్ చేయడం కానీ, విరవడం కానీ, చీల్చడం కానీ వంటి పనులు చేయకూడదు. అయితే రేపు శనివారం చంద్రగ్రహణం, రేపు శనివారం చంద్రగ్రహణం అలానే pournami. ఇలా 100 సంవత్సరాల క్రిందట జరిగింది, మళ్ళీ ఇదే రావటం అని వేద పండితులు పురోహితులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి రేపు కేవలం పసుపు ఉప్పు కలిపినటువంటి నీటితో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురవటం ఎవ్వరూ కూడా ఆపలేరు. మీ ఇంటికి తగిలిన, మీ ఇంటికి పట్టిన దృష్టి దోషం, నరదృష్టి, నకారాత్మక శక్తి, అంతేకాదు చెడు కన్ను, ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చున్నా సరే, ఎంత ఘోర పిశాచ అయినా సరే రేపు మీ ఇంట్లో నుండి వెళ్ళిపోవలసిందే ఈ పరిహారంతో. ఈ పరిహారానికి అంతటి శక్తి ఖచ్చితంగా ఉంటుంది అని వేద పండితులు వివరిస్తూ ఉన్నారు. అంతేకాదు సాధారణంగానే pournami అనేది చాలా విశేషమైనటువంటిది. అందులోనూ శనివారంతో కలిసి వస్తే దానిని చాలా విశేషమైన రోజుగా పరిగణిస్తూ ఉంటారు. ఇక దానితో పాటు చంద్రగ్రహణం కూడా వచ్చింది. ఈ చంద్రగ్రహణం అంటే సాధారణంగానే కొంత నెగిటివిటీ కలిగిస్తుంది అని శాస్త్రం వివరిస్తూ ఉంది. ఇక సాధారణమైన మహిళలు ఏ విధంగానైనా ఉన్నా పర్వాలేదు, కానీ కొంత ముసలి వాళ్ళు అంటే వృద్ధులు, అలానే గర్భిణీ స్త్రీలు, ఇలాంటి వారు కొంత జాగ్రత్త పాటించాలి అని శాస్త్ర పండితులు వివరిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి వారు రేపు గ్రహణం మొదలవకముందే భోజనం వంటి వాటిని పూర్తి చేసుకోవాలి. గ్రహణ సమయంలో భోజనం వంటివి చేస్తే ఆహార పదార్థాలు తినడం వల్ల మన ఆహార పదార్థాలలో చెడు క్రిములు చేరి మన ఫుడ్ని పాయిజన్ చేస్తాయని శాస్త్రం వివరిస్తూ ఉంటుంది. అంతేకాదు గ్రహణ సమయంలో ఇంట్లో దర్భగడ్డిని ఖచ్చితంగా ఉంచాలి. దర్భగడ్డి అనేది గ్రహణం నుండి వచ్చే చెడు కిరణాల నుండి రక్షిస్తుంది. దర్భగడ్డి వేయటం వల్ల ఫుడ్ అనేది మనకు చెడిపోకుండా, చెడు క్రిములు చేరకుండా ఉంటాయి. ఇలా గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో తప్పకుండా చేయండి. నార్మల్గా అందరూ చేసుకోవాలి, కానీ గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో కొంచెం జాగ్రత్తను పాటించాలి. గర్భిణీ స్త్రీలు ఎలాంటి భయాందోళనకు గురి కావద్దు. పెద్దవాళ్ళు చెప్పిన విధంగా నడుచుకోండి చాలు.
ఇక ఈ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. కట్ చేయడం వంటివి చేయకండి ముఖ్యంగా. ఇక మీకు ఇష్టమైన దైవ ఆరాధన చేసుకోండి. మనసులో మీ ఇష్ట దైవాన్ని తలుచుకోండి. ఇక ఈ శనివారం పౌర్ణమి చంద్రగ్రహణం రోజు చేయవలసిన అత్యద్భుతమైనటువంటి పరిహారం ఇది. రాళ్ళ ఉప్పు అనేది ఎంతో శక్తిని కలిగి ఉంటుంది. చెడు నెగిటివ్ క్రిముల నుండి, అంతేకాదు చెడు బ్యాక్టీరియా నుండి, చెడు గాలి, దుష్టశక్తి ప్రభావం, నరదృష్టిని తొలగించి లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగించి ఇంట్లో సిరుల వర్షం కురవడానికి ఎంతో కారణమవుతుంది దొడ్డుప్పు. పరిహార శాస్త్రపరంగా చూసుకుంటే దొడ్డుప్పుకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ దొడ్డుప్పుతో చేసిన ప్రతి పరిహారానికి మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. కాబట్టి దొడ్డుప్పుతో మరి ఏ రకమైనటువంటి పరిహారం చేయాలి, దొడ్డుప్పు పసుపు కలిపి ఏ రకమైనటువంటి పరిహారం చేస్తే గ్రహణ కిరణాలు అనేవి మన ఇంట్లో చెడు ప్రభావాన్ని చూపించవు, అంతేకాదు ఇంటికి తగిలిన నరదృష్టి పూర్తిగా తొలగిపోతుందో తెలుసుకుందాం. చాలామంది ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవనే నిలవదు. ఆర్థికంగా కృంగి కృషించిపోతూ ఉంటారు. ఆ లక్ష్మీదేవి కటాక్షం లేక ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు మా కష్టాలు తీరాలి, మా కష్టాలు తీరే రోజు ఎప్పుడు వస్తుందో అని అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. వారు ఏ జన్మలో చేసుకున్న పాపమో అది ఈ జన్మలో తగులుతూ ఉంటుంది. ఆ పాప కర్మాల వల్లే చాలామంది ఈ జన్మలో రకరకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా డబ్బు సమస్య అధికంగా ఎదురవుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రపంచం మొత్తం కూడా నడిచేది డబ్బుపైనే. మన నిత్య జీవితం అనేది ఆధారపడి ఉన్నది కూడా డబ్బుపైనే. కాబట్టి డబ్బు ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటుంది. మరి ఈ డబ్బు మన చేతిలో నిలవాలి అంటే ఏ పరిహారం చేయాలి? ఆ పరిహారంలో ముఖ్యమైనటువంటిది ఏది వాడాలి అంటే దొడ్డుప్పు. ఈ దొడ్డుప్పు మరియు పసుపు రెండూ కూడా మనకు మన జీవితంలో అద్భుతాలను చేస్తూ ఉంటాయి, మన జీవితాన్ని మార్చేస్తూ ఉంటాయి. ఈ దొడ్డుప్పు అనేది పరిహార శాస్త్రపరంగా, రహస్య తాంత్రిక పరంగా కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుంది అని తెలుపబడింది. కాబట్టి దొడ్డుప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పుతో పరిహారం చేయటం వల్ల ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు నరదృష్టి, చెడు కన్ను, దుష్టశక్తి ప్రభావాలు కూడా తొలగిపోతాయి. మీ జీవితం అందంగా, ఆనందంగా మారిపోతుంది. మరి ఎలాంటి పరిహారం చేయాలి? ఈ పసుపు ఉప్పుతో పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అంటే ఈ పరిహారం ఉదయం నుండి రాత్రి 12 లోపు అంటే పౌర్ణమి తిథి గడియల్లో చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారం కోసమని కావాల్సింది ఒక గాజు గ్లాసు. గాజు గ్లాసునే తీసుకోవాలా అంటే అవును, తప్పకుండా గాజు గ్లాసునే తీసుకోవాలి. మన చుట్టూ ఉండే నెగటివ్ క్రిములను, నెగటివ్ ఎనర్జీని లాగేయడంలో గాజు గ్లాసు బాగా ఉపయోగపడుతుంది. ఈ పసుపు ఉప్పు అనేవి ఘోర పిశాచ నుండి అయినా విముక్తిని కలిగిస్తూ ఉంటాయి.
పసుపు ఉప్పు లేనిదే మన రోజు గడవదు అని చెప్పుకోవచ్చు. మనం చేసే ప్రతి వంటల్లో ఉప్పు పసుపు వాడుతూ ఉంటాము. ఇవి కూరకి రంగుని తేవడమే కాదు, రుచిని తేవడమే కాదు, ఆరోగ్యానికి కూడా మేలును చేస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలను కూడా తొలగించడంలో ముందుంటాయి. అందుకే పసుపు దొడ్డుప్పు వాడకాన్ని ఎక్కువగా చేయాలి అని శాస్త్ర నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక గాజు గ్లాసుని తీసుకొని ఆ గాజు గ్లాసులో పసుపు అలానే దొడ్డుప్పుని వేసి బాగా కలపండి. అందులోనే దర్భగడ్డిని కూడా వెయ్యండి. ఇలా దొడ్డుప్పు, దర్భగడ్డి, పసుపు వీటిని వేసి బాగా కలిపి ఆ పసుపు నీటిని మీ ఇంట్లో పూర్తిగా గోడలపై చల్లండి. అంతేకాదు మీ యొక్క ఇంటి గోడలపై, పూజ గదిలో అంతటా కూడా చల్లండి. అయితే ఈ పరిహారం ముఖ్యంగా గ్రహణం పట్టి వదిలాక, ఇల్లుని శుభ్రం చేశాక ఇలా చేస్తే ఇంకా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఇది శాస్త్ర పండితులు కూడా వివరిస్తూ ఉన్నారు. ఎందుకంటే పసుపు ఉప్పు అనేది చెడు క్రిములను తొలగిస్తుంది. దర్భగడ్డి అనేది గ్రహణ కిరణాలు ఏవైతే చెడు ప్రభావాన్ని చూపేవి ఉంటాయో వాటి నుండి విముక్తిని కలిగిస్తుంది. అంతేకాదు దుష్టశక్తి ప్రభావాలను తొలగిస్తుంది. కాబట్టి దర్భగడ్డి, పసుపు, ఉప్పు మూడు కూడా గాజు గ్లాసులో కలిపి ఆ నీటిని మీ ఇంటి గోడలపై చల్లండి. ఇలా చేస్తే గ్రహణం యొక్క చెడు కిరణాలు, pournami యొక్క చెడు ప్రభావం, మీ ఇంటికి తగిలిన దృష్టి దోషం, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, దుష్టశక్తి ప్రభావాలు, దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు రాజయోగం పడుతుంది. మీ జాతకం మారిపోతుంది. ఎన్నో జన్మాల దరిద్రం తొలగిపోయి ఎన్నో జన్మాల పుణ్యంతో మీరు డబ్బు సంపాదిస్తూనే ఉంటారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. వేద పండితులు, జ్యోతిష్య శాస్త్ర నిపుణులు వివరిస్తూ ఉన్నారు. ఈ అద్భుతమైన అరుదైనటువంటి రోజుని అస్సలు ఎవ్వరూ కూడా వదులుకోవద్దు. శనివారము అలానే pournami, చంద్రగ్రహణం ఇవన్నీ కలిసి రావటం చాలా విశేషం. మీరు మీ జాతక దోషాలను, శని భగవానుని యొక్క దుష్ప్రభావాలను తొలగించుకోవాలి అంటే రేపు ఈ పరిహారాన్ని చేసుకోండి. మంచి ఫలితం అనేది కలుగుతుంది. సిరుల వర్షం కురుస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు పసుపు ఉప్పుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.